ఆది గారు హాయ్, నమస్తే, thank you. Hi friends, welcome to my good evening. Comment, like. గర్ర. Hi friends. Hi, hi friends, hi, welcome to my live. నమస్తే.
నానా నానా.
హాయ్, హాయ్ ఫ్రెండ్స్, హాయ్, నమస్తే, అస్సలాం అలైకుం. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, జర సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, hi, good evening, నమస్తే, అస్సలం అలైకుం. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్, మీరు ఇచ్చే లైక్ వల్ల ఛానల్ కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, జర సపోర్ట్ చేయండి please.
काय का बा?
Hi hi friends, hi, good evening, నమస్తే, అస్సలం అలైకుం. Please friends, thank you so much. ఇక్కడ నెట్వర్క్ లేదు. త్రీ నెంబర్స్ ఉన్నారు. ఏమైపోయావమ్మా, కనిపించటం లేదు. ఎవరు రావటం లేదన్నా లైవ్కి. మొబైల్ కూడా సపోర్ట్ చేయలేదు. జిఆర్ అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా అన్న?
కూతురు కన్నా, మనవడు కన్నా, అల్లుడు కన్నా మొత్తము ఎక్కువ లేదు.
Hi hi friends, hi, please like, comment.
ఇంకా తినలేదా అన్న? Thank you అన్న, thank you so much. Hi hi friends, hi. Three numbers ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జరసేపు సపోర్ట్ చేయండి ప్లీజ్. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. హాయ్ హాయ్ హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొబైల్ కూడా సపోర్ట్ చేయటం లేదన్న, ఎందుకు గర్ర గర్ర తిరిగేస్తుంది? జియో నెట్వర్క్ ప్రాబ్లమా లేకుంటే మొబైల్ ప్రాబ్లమా? అస్సలు అర్థం కావట్లేదు. ఏంటి ఈ problem? Hi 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 hi. Please like, comment. ये बॉक्स निकाल के ऊपर रखना है।
तो बात कर रहे
मैं लाइव में कौन नहीं, क्या बात करना? लाइव लाइव तुम्हें सपोर्ट करते नहीं होने को।
तीन बार, दो बार
హాయ్ హాయ్ hi. Thank you అన్న, thank you, thank you so much. Hi hi friends, hi.
ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఏం సపోర్ట్ అన్న? ఏదో చేయాలని చేస్తున్న లైవ్. వాచ్ టైం అంతా ఈ వారంలో అంతా వెళ్ళిపోయింది. చిన్న హాయ్ హాయ్ కుమారి సిస్టర్, హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే. బాగున్నారా సిస్టర్? భోంచేశారా? ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ లైవ్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అక్క, బాగున్నావా? ఎలా ఉన్నావు? ఇప్పుడు ఒక అర్థం కాలేదు. హాయ్ అక్క, బాగున్నావా? ఎలా ఉన్నావు? ఇప్పుడు ఒక బద్దులు కదా అక్క. అర్థం కాలేదురా కుమారి, అర్థం కాలేదు. Hi Priya sister, hi, good evening, నమస్తే. తిన్నావా అక్క? 7 లైక్, thank you రా, thank you so much. తిన్నావా అక్క? తిన్నాను రా, నువ్వు తిన్నావా? ఏం చేశారు ఈరోజు Sunday special? Thank you so much Priya sister, thank you so much. Like like, thank you రా, thank you, thank you so much. భోంచేసావా? ఒక్క ఇప్పుడు రంజాన్ కదా, ఒక్క పొద్దు. ఒక్క పొద్దు లేనురా నేను. ఇప్పటికి 15 డేస్ అయింది కానీ ఒక్క రోజు కూడా ఒక్క రోజా లేను. పనికి వెళ్తున్నా కాబట్టి రోజా అయితే లేను. ఇక పనికి వెళ్ళి రోజా ఉండలేము, బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి. హాయ్ హాయ్ బాలాజీ గారు, హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you, thank you so much Balaji గారు లైవ్కి వచ్చినందుకు. మొన్న కూడా సైలెంట్ లైవ్ ఉంటే మార్నింగ్ మార్నింగ్ వచ్చారు, support. Thank you so much. Super support అంటుంది ప్రియా. Thank you, thank you so much Balaji గారు. లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మొబైల్ సపోర్ట్ చేయటం లేదండి, అందుకని. హాయ్ హాయ్ ముదిరాజ్ గారు, హాయ్. ఏదో కామెంట్ పెట్టారు ఇంగ్లీష్లో, నాకు అర్థం కాలేదు. Thank you so much Balaji గారు. భోంచేశారా బాలాజీ గారు? ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది కదా లైవ్కి రావటం లేదు, నేను లైవ్ కూడా పెట్టడం లేదు. త్రీ నెంబర్స్ ఉన్నారు. ఏమైంది ప్రియా? సపోర్ట్ సపోర్ట్ అంటున్నావు కానీ మెసేజ్ రిప్లై చేయటం లేదు. తిన్నావా లేదా ఇంతకు? రంజాన్ స్పెషల్ ఏంటి బషీరా గారు? ఏమో నాకే అర్థం కావట్లేదు. ఈసారి కొత్త బట్టలు కూడా ఉంటాయో లేవో రంజాన్ పండుగకి. చాలా వ్యవహారం డౌన్ అయిపోయింది మాది. చూడాలి, పరిస్థితి ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కదా, చూడాలి. బెస్ట్గా ఉండాలి రంజాన్ అనుకుంటున్నా, ఏమో చూద్దాం. ఏముంటుంది బాలాజీ గారు, స్పెషల్ ఏం లేదు, నాకైతే స్పెషల్ ఏం లేదు. Thank you so much Balaji గారు, thank you so much.
ఇది కొంతసేపు సపోర్ట్ చేస్తుంది సెల్లు, ఇక మళ్ళీ ఆగిపోతుంది. ఇదొక రప్స అయిపోయింది. లైవ్ పెట్టడం లేదు బాలాజీ గారు. నేను ఆ రోజు మార్నింగ్ పెట్టాను కదా, ఇక అదే రోజు లాస్ట్. తర్వాత పెట్టినా కానీ అస్సలే మొబైల్ తీసుకోవటం లేదు. ఇట్లా గరగర తిరిగేస్తుందని ఏం చేస్తున్నా, అస్సలే మొబైల్ సపోర్ట్ చేయట్లేదు. షార్ట్ వీడియోస్ పనికి వెళ్తున్నాం, అవే అక్కడ కొన్ని కొన్ని పెట్టిన. ఏమో వాచ్ టైం మొత్తం పోయింది. Thank you, thank you so much Balaji గారు. నాకు కూడా టైం ఉండటం లేదు, ఎవ్వరు లైవ్కి వెళ్ళలేదు. ఇప్పుడు 4 డేస్ నుంచి అయితే ఎవ్వరు లైవ్కి వెళ్ళలేదు. అంతకుముందు పనికి వెళ్ళేటప్పుడైనా వెళ్ళిన, ఈ మధ్య 3 రోజులు కదా ఏమో కొంచెం మనసు బాగలేక దర్గాకి వెళ్ళినాం. దర్గా దగ్గర అసలు మొబైల్, దర్గాలో వీడియోస్ తీసుకున్నా కానీ ఎవరు లైవ్కి అయితే వెళ్ళలేదు. Thank you Balaji గారు, thank you, thank you so much. ఏదో చేద్దాం వీడియోలు అనుకుంటా కానీ ఏమో మొబైల్ సపోర్ట్ చేయదు, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉండాలి. మొన్నటి వరకు అందరు కొంచెం సపోర్ట్ చేశారు కానీ ఇప్పుడు మొత్తానికి మొబైల్ తీసుకుంటే గొడవలే, బీభత్సాలు చేసేస్తుండ్రు ఇంట్లో. అందుకనే నేను కూడా లైవ్ చేయడం మానేద్దాం అనుకుంటే వాచ్ టైం మొత్తం పోయింది. వాళ్ళ మైండ్ సెట్ తగ్గట్టున్నారు మనుషులు. మైండ్ మంచిగా ఉంటే లైవ్ పెట్టుకోమంటారు, మైండ్ మంచిగా లేకుంటే లైవ్ వద్దంటారు. ఇట్లుంది వ్యవహారం. వీడియో చేద్దామంటే ఎడిటింగ్ చేయడానికి నాకు టైం లేదు. ఆ ఎడిటింగ్ కూడా ఇప్పుడు అర్థం కావట్లేదు. ఇంతకుముందే నయం, కొంచెమైనా అర్థమవుతున్నది. అట్లుంటే ఏదైనా ఏమంటారు, చేస్తూ ఉంటే సక్సెస్ అన్నది వస్తుంది. మనం మధ్యలో కొన్ని రోజులు ఆపేసినాం, కొన్ని రోజులు ఏమో బుద్ధి పుట్టినప్పుడు అలా చేస్తే ఏమొస్తుంది చెప్పండి. ఛార్జింగ్ ఎక్కుతుందా లేదా? 3 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. Please like, comment, support. Half an hour పెడతా అబ్బా లైవ్, ఎక్కువ పెట్టను. చెప్పాలి బాలాజీ గారు, ఏం చేశారు మీ ఇంట్లో స్పెషల్? Hi hi hi.
ఫస్ట్ ముందుకు పంపించే వాళ్ళే ఇంట్లో వాళ్ళు, ఆపేది వాళ్ళే. ఇంకా బయట వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అదే అర్థం కావట్లేదు నాకు. నేను బయట వాళ్ళు ఏమన్నా ఈజీగా తీసుకుంటా బాలాజీ గారు, అసలు పట్టించుకోను. అంతేగాని ఇంట్లో పని మైండ్ ఖరాబ్ చేసేస్తున్నారు నాకు. ఫస్ట్లో మా పెద్ద పాప బాగా సపోర్ట్ చేసేది. తను అత్తగారింటికి వెళ్ళింది, ఇక్కడ నాకు సపోర్టే లేదు. ఎప్పుడు మొబైల్ పెట్టుకున్నా కానీ బీభత్సమైన గోల, ఎప్పుడు సెల్లేనా అంటారు ఏమైనా అంటే. నేను ఎప్పుడైనా లైవ్ పెట్టానా, వీడియోస్ పెట్టానా ఈ మధ్య? ఏం చెప్పాలి వీళ్ళ గురించి, చూద్దాం. నాకేమో ఛానల్ ఆపేయడం ఇష్టం లేదు. ఇన్ని రోజులు ఎలా వచ్చానో తెలియదు కానీ ముందుకి ఛానల్ ఆపేయడం అస్సలు ఇష్టం లేదు. ఇంకా కొన్ని రోజులు ఛానల్ సక్సెస్ కాకపోయినా నేను ఛానల్ రన్ చేస్తానే ఉంటా, షార్ట్ వీడియో అయినా పెడతా. ఏదో సామెత ఉంది, ఓడలు బండ్లు అవుతాయంట, బండ్లు ఓడలు అవుతాయంట, అట్లా అయింది పరిస్థితి. చెమట ఎట్లా పడుతుంది? Thank you, thank you so much Balaji గారు. ఏమో, ఈ మొబైల్తో తలనొప్పి అయిపోయిందబ్బా. Second hand mobile.